Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఈ తోట వచ్చేసి కళ్యాణ్ దుర్గం ఏరియాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి నవీన్ and village name Tumakunta village and Kundurpi మండలం, అనంతపురం జిల్లా. సో ఈ క్రాప్ వచ్చేసి రెండు ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ న్యూ టమోటో క్రాప్ అండి, ఇంకా కటింగ్ అయితే పడలేదు. ఈ రోజుకి, సారీ నిన్న వచ్చిందండి ఈ వీడియో, సెవెంటీ ఫోర్ డేస్ అయింది ఈ రోజుటికి, సారీ నిన్నటికి. అండ్ టూ త్రీ డేస్లో కటింగ్ కూడా మొదలు పెట్టేస్తామని చెప్పారండి ఫార్మర్ అన్న. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెరైటీ నేమ్ వచ్చేసి యోధా. అండ్ ఈ వీడియో వచ్చేసి ఫార్మర్ అన్న చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ తెలియచేశారండి. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి అంతంత మాత్రంగానే క్రాప్స్ అనేది ఉంది. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువగానే ప్లాంటేషన్ చేస్తున్నారండి. అండ్ వర్షం కారణం చేత పంట డ్యామేజ్ అయినటువంటివి ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం ఎండలు ఎక్కువగా ఉండడం వలన పంట గ్రోతింగ్ కూడా చాలా తక్కువగానే ఉంది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అన్న అయితే చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ టమోటా ప్లాంటేషన్ గ్రోతింగ్ ఎలా ఉంది అండ్ అలాగే వర్షాలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను మన ఛానల్కి. ఈ వీడియో మీద స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ఈ అడ్రస్ అండ్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక తుమ్కూరు డిస్టిక్ ఎబ్బూరు హోబ్లీ అండి, దసరనహల్లి గ్రామం, విలేజ్ నేమ్ వచ్చేసి దసరాహల్లి village. And fifty five days అయితే కంప్లీట్ అయిందండి ఈ టమోటా క్రాప్కి. జయహో అండి ఈ వెరైటీ వచ్చేసి. ఈ టమోటా క్రాప్ వచ్చేసి ఒక ఎకరంలో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఇంకొక ఎకరం కూడా పెట్టారండి. ఆ తోట వచ్చేసి ఫిఫ్టీ డేస్ అయింది. అది వచ్చేసి సీడ్స్ అండి, ఇది నాటి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్, ఇప్పుడు కొత్త ప్లాంటేషన్ అయితే లేదండి. ఈ మా విలేజ్లో వచ్చేసి కొత్తగా ప్లాంటేషన్ అనేది చేయడం లేదు. అండ్ అలాగే ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి దాదాపుగా పది నుంచి పదహైదు ఎకరాల వరకు టమోటా అనేది సాగు చేశారు. అంటే ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయి అని చెప్పారండి. Forty to fifty and fifty five days అయినటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి పది నుంచి పదహైదు ఎకరాల వరకు అలా ఉంటుంది. అండ్ కొత్త ప్లాంటేషన్ చేయలేదు అనే ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు పడ్డాయండి, ఒక త్రీ డేస్ అయితే కంటిన్యూగా పడ్డాయి.
వర్షం పడిన తర్వాత వెంటనే మేము స్ప్రేయింగ్స్ అనేది కూడా ఇస్తున్నాం, మచ్చ ఇలాంటివి ఏమీ అటాక్ కాకోకుండా అనేది ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది ఇన్ఫర్మేషన్. మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, వర్షాలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో కానీ, లేదంటే ఈ వీడియో స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి కానీ మీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Hello Anantapur, welcome back to my channel. All of you good evening, good morning అండి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా అంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ క్రాప్ వచ్చేసి సుబ్రమణి ఫార్మర్ అన్నదండి. ముల్బాగల్ తాలూకా అంగోండ్లపల్లి విలేజ్ అండి. సో ప్ర విలేజ్ నేమ్ రాంగ్ అయితే సారీ, అంగోండ్లపల్లి అనే నాకు తెలిసింది. సో ఓకే, ఇక డిస్టిక్ వచ్చేసి కోలార్ డిస్టిక్ అండి. అండ్ ఈ టమోటా క్రాప్ వచ్చేసి ఒక ఎకరంలో టమోటా అనేది సాగు చేశారు. ఈ వెరైటీ వచ్చేసి సాహిత్ అండి. అండ్ ఈ ఏరియాలో ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొత్త టమోటా తోటలు వచ్చేసి ఒక మూడు ఉంటాయండి. అండ్ కటింగ్ పడే తోటలు వచ్చేసి నాలుగు వరకు ఉంటాయి. నాలుగు టమోటా క్రాప్స్ అనేది ఉంటాయన్నమాట. కొత్త టమోటా తోటలు మూడు ఉన్నాయి. అండ్ ఎక్కువగా ప్లాంటేషన్ అయితే చేయడం లేదు. వైరస్ ఎక్కువగా ఉండడం వలన ఈ ఏరియాలో తక్కువ ప్లాంటేషన్ చేశారు అనేసి ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఎక్కువగా వైరస్ ప్రాబ్లం ఉందండి మా ఏరియాలో వచ్చేసి, అందువలన తక్కువగా ప్లాంటేషన్ చేశారు. కొత్త కానీ పాత కానీ టమోటో క్రాప్స్ అయితే హెవీగా లేవు. నాలుగు తోటలు అండ్ మూడు తోటలు. సో అన్నీ తీసుకున్నప్పటికీ కూడా చాలా పెద్దగా ఏం లేదు లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక అని చెప్పారండి. సో ఈ విధంగా ఉంది తోట అయితే చాలా మంచిగా హెల్దీగా ఉంది. అండ్ ఈ విధంగానే ఉంటూ అండ్ ఇంకా మంచి క్రాప్ అంటే ఈల్డింగ్ కూడా ఇంకా మంచిగా వచ్చి మంచి ప్రైజ్ అందాలని ఫార్మర్ అన్నకి కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇలాంటి డైలీ అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే please subscribe my channel and thank you for watching this video. Hello Anantapur, welcome back to my channel. All of you good evening, good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా అన్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. సో ఇక్కడైతే ప్రజెంట్ వర్షం అయితే పడుతుందండి, ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఉడుమల శేఖర్ అండి. శేఖర్ అన్న ఫార్మర్ అన్న నేము. అండ్ ఈ తోట వచ్చేసి ఒక ఎకరంలో సాగు చేశారనమాట. సీడ్ వచ్చేసి సాహిత్ ఫార్టీ ఫోర్ అండి. Sorry, Sahit only seeds name వచ్చేసి సాహిత్. అండ్ డేస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ డేస్ అండి. కేశాపురం విలేజ్, కొత్త చెరువు అండ్ సత్య శ్రీ సత్యసాయి డిస్టిక్ అండి. అండ్ ఇది ఈ టమోటో క్రాప్ వచ్చేసి సత్యసాయి టమోటో సారీ సత్యసాయి డిస్టిక్కి సంబంధించినటువంటి tomato crop. And okay friends, ఇక్కడైతే వర్షాలు అయితే పడుతున్నాయండి. అండ్ డైలీ కూడా పడుతున్నాయి త్రీ ఫోర్ డేస్ నుంచి అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ భయంకరమైన వర్షాలు ఏం కాదు, కానీ డైలీ పడితే కనుక మచ్చ గజ్జి సో ఇలాంటివి అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఫార్మర్ అన్న వచ్చేసి మంచిగా స్ప్రేయింగ్స్ అనేది ఇస్తున్నారు. సో ఏదేమైనా మంచి ప్రైజెస్ అన్నకు అందాలని ఆశిస్తూ అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ అంత పెద్ద మొత్తంలో అయితే చేయడం లేదండి. సో మామూలుగానే జరుగుతున్నాయి ప్లాంటేషన్ అనేది. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. Hello Anantapur and hello farmer, welcome back to my channel. All of you good evening అండి. అండ్ ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అతి భారీ వైరస్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడం వలన తక్కువగా ప్లాంటేషన్ చేశారు కొత్త టమోటా కానీ అండ్ ఆల్రెడీ కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటాలు కూడా చాలా అంటే చాలా తక్కువగా ప్లాంటేషన్ చేశారండి. ఎందుకు అంటే గనక ఇక్కడ భారీగా వైరస్ ప్రాబ్లం ఉంది అనేసి చెప్పారండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ అడ్రస్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనక మురుగేష్ అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి Naganahalli village and Bangarpet taluka, Kolar district. And ఈ వెరైటీ వచ్చేసి సాహో వెరైటీ అండి. పన్నెండు వేల మొక్కలు నారన్నమాట, అంటే ట్వెల్వ్ థౌజండ్ పైరు. సో ప్లాంటేషన్ వచ్చేసి చాలా తక్కువగా పెట్టారండి. ఒక చాలా అంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు అని చెప్పారనమాట. ఎగ్జాంపుల్గా ఎన్ని ఎకరాస్ కూడా నాకు ఐడియా లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఫార్మర్ అన్న అయితే ఇన్ఫర్మేషన్ చాలా మంచిగా ఇచ్చారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచిగా ప్లాంటేషన్ మంచిగా నిలబడి అండ్ మంచిగా ఈల్డింగ్ వచ్చి చాలా మంచి పంట దిగుబడి వచ్చి మంచి ప్రైజెస్ ఫార్మర్ అన్నకు అందాలి అనేసి ఆశిస్తున్నాను. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. నాగనహల్లి విలేజ్లో వచ్చేసి వైరస్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడం వలన తక్కువగా ప్లాంటేషన్ చేశారు, చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.
क्या है परवा तय ना है.
Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా కొన్ని టమోటా తోటల ఇన్ఫర్మేషన్, కొత్త టమోటా క్రాప్స్ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. చాలా ఏరియాస్కి సంబంధించినటువంటి టమోటా క్రాప్ ఇన్ఫర్మేషన్ ఉంది అండ్ అలాగే కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ ఈ వీడియోలో ఇప్పుడు చూస్తున్నారు కదండి, రాప్తాడు మండలం గొందిరెడ్డిపల్లి విలేజ్ అండి. సాహో ఈ వెరైటీ వచ్చేసి థర్టీ ఎయిట్ డేస్ అయిందండి, అనంతపురం డిస్టిక్. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి టోటల్గా తీసుకుంటే కనుక ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాల వరకు టమోటో క్రాప్ కొత్త పాత కటింగ్ పడేది అండ్ నాటు నాటినటువంటి టమోటో క్రాప్ టోటల్ కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాలు ఉంటాయండి ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. అండ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు ఇది వచ్చేసి శ్రీనివాసపూర్ కోలార్ డిస్టిక్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ శంకర్ రెడ్డి అండి ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. విలేజ్ నేమ్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద పెట్టానండి. సో ప్రొనౌన్సియేషన్ ఇబ్బంది, సో అందుకనేసి. అండ్ ఈ విలేజ్లో టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అయితే ఫార్మర్ అన్న ఇవ్వలేదండి. సో అందువలన జస్ట్ ఈ క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ టమోటో క్రాప్ విషయానికి వస్తే కనుక ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ టమోటో క్రాప్ వచ్చేసి ఎయిట్ త్రీ టూ త్రీ అండి. ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సత్యసాయి డిస్టిక్ సీజీ ప్రాజెక్ట్ అండి. మేబీ ఇది ఒక ఏరియాకి ఏరియా ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను. అండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టోటల్గా తీసుకుంటే కనుక ఈ విలేజ్లో కొత్త పాత అన్ని టమోటో క్రాప్స్ తీసుకుంటే కనుక, అంటే ఆల్రెడీ ప్లాంటేషన్ చేసినవి అండ్ కటింగ్ పడే స్టేజ్కి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నటువంటివి అండ్ కటింగ్ పడే టమోటా క్రాప్స్ అన్నీ కలిపినప్పటికీ పది ఎకరాలు దాదాపుగా ఉంటుందండి. అండ్ చాలా తక్కువ ప్లాంటేషన్ చేశారు ఈ ఏరియాలో వచ్చేసి. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువ ప్లాంటేషన్ జరిగిందనమాట అని చెప్తున్నారు. అండ్ కొత్త ప్లాంటేషన్ అంటే కనుక రెడీ చేస్తున్నారు, ఇంకా ఇప్పటికైతే ఏమీ లేదు, అంటే నాటడం లేదు అనేసి ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ వెరైటీ విషయానికి వస్తే కనుక ఎయిట్ త్రీ టూ త్రీ అండి. సో చాలా క్రాప్ అయితే మంచిగా ఉంది. సో మీరే చూస్తున్నారు, అంటే ఈల్డింగ్ కూడా బాగుంది, ఆకు ఎక్కువగా ఉండడం వలన కనిపించట్లేదు కానీ. అండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్ అయిందండి ఈ క్రాప్కి వచ్చేసి. సో ఇక్కడ విలేజ్లో వచ్చేసి దాదాపు పది ఎకరాల వరకు ఉంటుంది అనేసి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ వీడియోలో వచ్చేసి చాలా టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా తోటలు నిలబడిపోతున్నాయండి. అండ్ అంటే డైలీ కూడా చాలా ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి. అండ్ కన్ఫ్యూజన్లో కూడా అంటే వీడియోస్ ఉన్నాయి కానీ అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో అందువలన ఒకే వీడియోలోనే అన్నీ అంటే వచ్చిన వెంటనే వీడియోస్ అనేది రెడీ చేసేస్తున్నాను అనమాట. సో ఇక నెక్స్ట్ టమోటో క్రాప్ విషయానికి వస్తే గనక ఈ వీడియోలోనే అన్ని వీడియోస్ కూడా షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఇంకొక టమోటో క్రాప్ అండి. అండ్ ఈ వీడియో అంటే ఈ టమోటో క్రాప్ విషయానికి వస్తే గనక నాగనహల్లి విలేజ్ అండి, కోలార్ డిస్టిక్, బంగార్పేట తాలూకా. సో ఈ విలేజ్ నేమ్ వచ్చేసి నాగర నాగనహల్లి విలేజ్. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ ఎక్కువగానే ఉంది అని అయితే చెప్పలేదండి ఈ ఫార్మర్ అన్న. అండ్ తక్కువగా ఉందని కూడా చెప్పలేదు. అంటే ఈ village information, tomato crops information అయితే తెలియదు అనమాట. అండ్ సీడ్స్ వెరైటీస్ ఏమీ ఇవ్వలేదు, జస్ట్ అడ్రస్ ఒకటే పెట్టారు. సో ఏం తెలియచేయాలి అంటే గనక ఈ అడ్రస్ ఒకటే చెప్పగలనండి. సో ఇక్కడ ఈ ఏరియాలో టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా నాకు తెలియదు అనమాట. అండ్ ఈ ఫార్మర్ అన్న తెలియచేయలేదు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి టమోటా ధరలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఎప్పుడు కూడా అంటే పెట్టే అంత టమోటా కంటే అన్ని ఏరియాస్లో కూడా ప్రతి ఒక్క ఫార్మరు, అంటే నేను వీడియోస్ చేస్తున్నాను కదండి, సో మనకి కొత్త టమోటా తోటలు ఇచ్చినటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కనుక ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువ ప్లాంటేషన్ జరిగింది, జరుగుతుంది అని కూడా చెప్తున్నారు. అండ్ ఇక నెక్స్ట్ వీడియో అయితే ఇక్కడ చూస్తున్నారండి మీరు. ఈ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కర్ణాటక అండి, చిత్రదుర్గ డిస్టిక్ చలికేరి. ఈ ఈ అడ్రస్ వచ్చేసి చలికేరికి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇది ఇది కూడా సేమ్ టు సేమ్ అండి. అంటే విలేజ్లో ఏమాత్రం టమోటో క్రాప్స్ ఉన్నాయి అనేది అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదన్నమాట ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ విషయానికి వస్తే కనుక అన్ని చోట్ల కూడా తక్కువ ప్లాంటేషన్ చేస్తున్నారనే చెప్తున్నారండి. ప్రతి ఏరియా నుంచి మనకి వచ్చినటువంటి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకుంటే కనుక ఎక్కువ మోతాదులో వచ్చేసి తక్కువ ప్లాంటేషన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇక వర్షాలు ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎక్కువగానే పడుతున్నాయండి. అంటే భారీ భయంకరమైన వర్షాలు కాకపోయినప్పటికీ పడుతున్నాయన్నమాట. ఇలా పడ్డం వలన మచ్చ అండ్ గజ్జి ఇలాంటివన్నీ కూడా అటాక్ అవుతాయి. అండ్ పడే చోట అయితే పడుతున్నాయి, కానీ ఇక పడని చోట్ల అయితే కనుక ఈ రాప్తాడు ఏరియా అనంతపురం జిల్లాలోనేనండి, కళ్యాణ్ దుర్గం ఏరియాలో అతి భారీ వర్షాలు పడ్డాయి. అండ్ ఇక రాప్తాడు అంటే టమోటా మార్కెట్ ఉంది కదండి, సో ఆ ఏరియాస్లో వచ్చేసి చాలా తక్కువ అంటే తక్కువ మోతాదులో వర్షం అనేది నమోదైంది. సో చాలా అంటే పశువులకి గడ్డి కూడా ఎండిపోయే స్టేజ్లో ఉందన్నమాట. ఇక ఒక వర్షం వస్తేనే ఈ గడ్డి అనేది నిలబడుతుంది అనేసి రైతన్నలు ఎగ్జాంపుల్గా నాకు ఈ విధంగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను కూడా మీకు ఈ విధంగానే తెలియచేస్తున్నానండి. సో ఇక నెక్స్ట్ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ చూస్తున్నారు కదండి, నాకైతే ఎక్కువ టమోటానే కనిపిస్తుంది ఈ టమోటా తోటలో. అండ్ ఈ ఫార్మర్ అనే నేమ్ వచ్చేసి ప్రశాంత్ అండి. విలేజ్ నేమ్ వచ్చేసి దేవనాథ హోసల్లి, సారీ ప్రొనౌన్సియేషన్ ఇబ్బంది. సో నెక్స్ట్ వచ్చేసి చిక్కనాయకనహల్లి అండి తాలూకా. అండ్ డిస్టిక్ వచ్చేసి తుమ్కూరు. అండ్ ఈ టమోటో క్రాప్ అయితే మీరు చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి వీడియో లెంతీగా ఉంది. అండ్ నాకు వీలున్నప్పుడు సింగిల్ సింగిల్ వీడియో కూడా హెలో ఫార్మర్లో కానీ హెలో అనంతపూర్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వన్ మినిట్ వీడియో చూడడానికి మీరు చాలా ఇబ్బంది పడతారు. అంటే లాగ్ చేస్తున్నారు, ఫిఫ్టీన్ కేజీస్ అనేది చెప్పడం ఎందుకు అండ్ డేట్ చెప్పడం ఎందుకు అంటారు కదండి. సో అలాంటి వాళ్ళు ఇక ఈ సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ వరకు వచ్చి వీడియో చూస్తారంటే నాకైతే నమ్మకం లేదు. బట్ అన్ని వీడియోలు నిలిచిపోతున్నాయనేసి ఇలా పెద్ద లాంగ్ వీడియో అనేది చేశాను అనమాట. చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వీడియోస్ ఇవ్వడమే గ్రేట్ అండి. అలాంటిది ఇన్ని ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ అండ్ అలాగే వీడియో తీసి మనకి షేర్ చేసినందుకు సో నేను వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను మన ఛానల్స్ తరపు నుంచి.
సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఈ వీడియో చివరికి కూడా ఇంకొక వీడియో ఉందండి. అంటే వాళ్ళు కూడా ఒక టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. సో అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. అండ్ ఇంత టైము లాగ్ చేస్తూనే ఉన్నట్టుంది ఈ వీడియోలో. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ టమోటో క్రాప్స్ వచ్చేసి చాలా మంచిగానే ఉన్నాయని చెప్పొచ్చు. అంటే పెట్టినంతలో కానీ క్రాప్స్ అయితే బెటర్గానే ఉన్నాయండి. అంటే మనకి వచ్చినటువంటి వీడియోస్ చూసి చెప్తున్నాను, బాగలేని టమోటో క్రాప్స్ కూడా ఉండొచ్చు. సో మనకైతే అవి రాలేదు కాబట్టి నేను వాటి గురించి మాట్లాడడం లేదు, జస్ట్ బాగున్న వాటి గురించి చెప్తున్నాను. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and videos and information share చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫార్మర్కి మన ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు అండ్ thanks a lot అండి. And thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.
ఎవరో ఆడలు పంపించి మీ అక్కయ్య నంపి
ఆటలు పెట్టి
ఫుల్ బిజీలో ఉంటారు. ఓహో, మొత్తం బాగా చేస్తాం. అట్లే పోతున్నాం. పదిహేను తొమ్మిదిన్నర అయిపోతుంది.
కరెంట్ వచ్చినాక రాకపోయింది.
మంట దీంట్లో ల్యాండా వేస్తుంటే మంట, ల్యాండా వేస్తేనే మంట, వేరే మన మంట.
కాపాడాలని పంట.